ప్రజాభవన్లో రేపు అఖిలపక్ష ఎంపీల సమావేశం జరగనుంది. భట్టి విక్రమార్క అధ్యక్షతన అన్ని పార్టీల ఎంపీలతో CM Revanth Reddy భేటీ కానున్నారు. కేంద్ర ప్రభుత్వం వద్ద రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ సమస్యల పరిష్కరణకు చర్చించాలనే ఉద్దేశంతో అన్ని పార్టీల ఎంపీలతో సమావేశం నిర్ణయించింది ప్రభుత్వం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు భట్టి విక్రమార్క కాల్ చేసి అఖిలపక్ష సమావేశానికి రావాలని ఆహ్వానించారు. ప్రజాభవన్లో రేపు అఖిలపక్ష ఎంపీల సమావేశం జరగనుంది. భట్టి విక్రమార్క అధ్యక్షతన అన్ని పార్టీల ఎంపీలతో CM Revanth Reddy భేటీ కానున్నారు. కేంద్ర ప్రభుత్వం వద్ద రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ సమస్యల పరిష్కరణకు చర్చించాలనే ఉద్దేశంతో అన్ని పార్టీల ఎంపీలతో సమావేశం నిర్ణయించింది ప్రభుత్వం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు భట్టి విక్రమార్క కాల్ చేసి అఖిలపక్ష సమావేశానికి రావాలని ఆహ్వానించారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్.
బలరాం, జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆగ్రహంగా ఉంది. అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి బీజేపీ ప్రభుత్వంతో సానుకూలంగా అంటే రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులను కానీ పెండింగ్ అంశాలను కానీ పరిష్కరించుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు. రేపు అఖిలపక్ష పార్టీ ఎంపీలతో ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డిలు కూడా హాజరు కానున్నారు. మరో ఎంపీ హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఈ ఎంపీలంతా కూడా రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులకు సంబంధించి, పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో సానుకూలంగా ఎలా సాధించుకోవాలన్న అంశంపైనే ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటుంది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని మోడీని కలిసిన సందర్భంగా వివిధ అంశాలు చర్చకు వచ్చాయి. అయితే కేంద్రం నుంచి ఇందుకు సంబంధించి సానుకూల ఫలితాలు ఏవి రాలేదన్న ఒక చర్చ మాత్రం జోరుగా సాగుతుంది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చేపట్టవలసిన పథకాలపై కూడా మోడీ రేవంత్ రెడ్డితో ఆరా తీశారన్న ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన మోడీతో సమావేశానికి సంబంధించిన వివరాలను రేపు అఖిలపక్ష ఎంపీల సమావేశంలో రేవంత్ రెడ్డి ఎంపీలకు అందరికీ వివరించే అవకాశం ఉంటుంది. రాష్ట్రం కేంద్ర సహకారంతో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టవచ్చు, కేంద్రం నుంచి ఆశించిన నిధులు తెచ్చుకుంటే ఏ ఏ రంగాలపై దృష్టి పెట్టవచ్చన్న అంశాలపైన ప్రధానంగా ఈ దృష్టి సారించే అవకాశం ఉంటుంది.
Okay
పెండింగ్ సమస్యలు అంటే పునర్విభజన అంశాలతో పాటు తాజాగా వివాదాస్పదంగా మారిన అంశాలు కూడా రేపటి సమావేశంలో చర్చ వచ్చే అవకాశం ఉంటుంది. పునర్విభజన అంశాలు ఇంకా కొలిక్కి రాలేదు. అయితే తాజాగా ఇటీవల యూజీసీ అంశం తెరపైకి వచ్చింది. అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ అంశం తీవ్ర చర్చకు దారితీస్తుంది, వివాదాస్పదంగా మారుతుంది. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలా వ్యవహరించాలన్న దానిపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా లోకసభ స్థానాల పునర్విభజన విషయంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
okay
ఆ పరిస్థితి తెలంగాణలో రాకూడదు, ఎంపీ సీట్లు తగ్గకూడదు అన్న ఒక చర్చ కూడా రేపటి సమావేశంలో జరిగే అవకాశం ఉంటుంది. ఇందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు, కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూలంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులను రాబట్టేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపైనే రేపు చర్చ జరిగే అవకాశం ఉంటుంది.
Okay
రేపటి సమావేశంలో బీజేపీ ఎంపీలు ఎలా స్పందిస్తారన్నది కూడా ఒక ఆసక్తి రేపుతున్న అంశంగా కనిపిస్తుంది.
okay
ప్రధానంగా ఇటీవల బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దూకుడు పెంచడంతో ఈ విషయంలో కూడా బీజేపీ ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు.
right
బలరాం.
right, thank you Srikanth.